హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. వీడియోస్ చూస్తూ ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు అయితే చెప్పుకుంటున్నానండి. ఈ కొండ ప్రాంతాలు, ట్రైబల్ ఏరియాస్ అలాంటివి ఏమీ కాకుండా ఒక మారుమూలల పల్లెల్లో అంటే విలేజెస్లో నివసిస్తూ మా జీవన విధానం ఏ విధంగా ఉంటుందనేది ప్రతి వీడియోలో కూడా నేను షేర్ చేస్తూ ఉన్నాను. మీరు నాకు ఎంతగానో సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇంకా నా డైలీ రొటీను ఎలా ఉంటుందో ప్రతి వీడియోలోనూ కూడా చూసే వాళ్ళకి అర్థమవుతుంది. నేను ఏ విధంగా ఇంటి దగ్గర పనులు చేసుకుంటాను, ఏ విధంగా పిల్లల్ని చూసుకుంటాను, ఇంకా పెద్దవాళ్ళతో ఏ విధంగా ఉంటాననేది ప్రతి వీడియోలో కూడా పనులతో పాటు నాకు తెలిసిన విషయాలైతే కొన్ని కొన్ని షేర్ చేస్తూ ఉంటాను. అదేవిధంగా ఈ పల్లెల్లో ప్రశాంతమైన వాతావరణం ఉంటుందండి, ఎంతో అందమైన జీవన విధానం ఉంటుంది. కొంచెం సిటీస్కి దూరంగా ఉంటాం కాబట్టి ఎలాంటి సౌండ్ ఎఫెక్టు లేకుండా, ఇంకా పొల్యూషన్ అలాంటిది లేకుండా చక్కగా చల్లని వాతావరణంలోనూ పచ్చని వాతావరణంలోనూ ఉంటామండి. ఉదయం లేవగానే పచ్చని పైరుగాలు అయితే అలా తగులుతూ ఉంటే ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈ చల్లని శీతాకాలం వేళల్లో అయితే మంచు ఒకటే పడుతూ ఉంది. అయినా మన పనులైతే మనకు తప్పవు కదండి. ఇంకా ఉదయాన్నే లేచి అలా బరకమైతే పైకి కట్టేశాను. ఇంకా వాకలైతే తుడుస్తున్నానండి. మా అబ్బాయి అత్తయ్య కూడా మోటార్ వేసేసి వాళ్ళైతే నీళ్లు పట్టేస్తున్నారు. ఈరోజు నీళ్లు పట్టే అవకాశం అయితే నాకు ఇవ్వలేదు వాళ్ళు. ఇంకా మా పాప అయితే నైటు తనే తుడిచి తనే కళ్ళాపు చల్లి తనే ముగ్గు పెట్టిందండి. పాపం ఉదయాన్నే తను పడ్డ కష్టం అంతా గుర్తొచ్చి ఆ ముగ్గు తుడవడానికి అయితే నాకు మనసు ఒప్పలేదు. దాన్ని తప్పించుకుంటూ ఏదో అలా చీపురు అలా వేసుకుంటూ వెళ్ళిపోయాను. ఇంకా పొలాలైతే మాకు దగ్గరగా ఉంటాయండి. మా ఇంటి పక్కనే నిమ్మ తోట కొబ్బరి తోట కలిపి ఉంటుంది. అందుకనే పచ్చని పైరుగాలు తగులుతూ ఉంటుందని చెప్పాను. ఇంకా తర్వాత టీ అయితే పెట్టానండి. సీజన్ ఏదైనా కావచ్చు, కాలం ఏదైనా కావచ్చు, టీ అనేది ఉదయాన్నే పడాలి ప్రతి ఒక్కరికి కూడా. లేదంటే అదొక వెలితిగా అనిపిస్తుంది కదండి. నేను టీ పెట్టేటప్పుడు దానిలో పాలు క్వాంటిటీ తక్కువైనా, టీ పొడి క్వాంటిటీ తక్కువైనా, ఇంకా షుగర్ క్వాంటిటీ తక్కువైనా అందులో ఏదో వెలితిగా ఉన్నట్టు అనిపించి టీ తాగినట్టు అనిపించదండి. ఎంత పిచ్చి టీ అంటే. కానీ ఈ మధ్య అయితే టీ తాగడం కాస్తంత తగ్గించానండి. మా వాళ్ళు ఒకటే నన్ను తిడుతున్నారు, టీ అస్తమాను తాగేస్తున్నావు అనేసి. ఇంకా వాళ్ళ మాట ఎందుకు కాదనాలని టీ అయితే కాస్తంత పెండింగ్ పెట్టానండి. తాగుతాను కానీ తక్కువ. ఇంకా అన్నం అయితే ముందే ఎసరు పెట్టేశానండి. పొయ్యి అంటించి నీళ్ళ కుండ కూడా వేసేసాను. అన్నం ఎసట్లో వేసేసాను బియ్యము. అది చూసుకుంటూనే నేను ఇంకా గ్యాస్ దగ్గరకు వచ్చి ఇక్కడ గ్యాస్ దగ్గర పని, టిఫిను, కూరలు, పిల్లల్ని రెడీ అవ్వడానికి కావాల్సినవన్నీ చూసుకోవాలి కదండి. ఇంకా ఇడ్లీ పిండి అయితే నేను అంతకుముందు రోజే రుబ్బేసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాను. ఇలా ఇడ్లీ వేసే ముందే అందులో సాల్ట్ అయితే కలుపుకొని దాన్ని అంతా కలిసే వరకు తిప్పి అప్పుడు ఇడ్లీలు అయితే వేస్తాను. ఇంకా నెయ్యి పూసేదాన్నండి ఇడ్లీ రేకులకి, కానీ ఈ మధ్యన అయితే నెయ్యి పూయట్లేదు నేను. ఇంకా తడి చేసుకుని ఆ తర్వాత ఇడ్లీ వేస్తున్నాను. తడి కాకుండా అలా పొడిగా ఉన్న దాని మీద ఇడ్లీ వేసేస్తే ఆ రేకులకే అంటుకుపోతుంది కదండి పిండి, అందుకని దాన్ని తడిపి రేకుల్ని అప్పుడైతే ఇడ్లీ వేస్తానండి. ఇంకా నేను లేచేసరికి అయితే ఎవరూ లేవకుండా లేవాలనే చూస్తానండి మ్యాక్సిమం. నాకంటే ముందు అత్తయ్య కానీ మా అబ్బాయి ఒక్కోసారి లేస్తాడు. ఇంకా ముగ్గురం అయితే ఒకేసారి లేసేస్తాము, ఒక్కోసారి నేనే ఫస్ట్ లేసేస్తాను. అలా నేను ముందు లేచి పని చేసుకుంటేనే నాకు పని అయితే బాగా త్వరగా అయిపోయినట్టు అనిపిస్తుంది. ఇంకా నాతో పాటే అందరూ లేచేసారనుకోండి పని అయితే గజిబిజి అయిపోతుంది. ఇంకా నేనైతే పని చేయలేను. ఎవరు లేకుండానే నా పని నేను ఓన్గా ఒంటరిగా స్పీడ్గా చేసుకోవడానికి చూస్తానండి. అలానే నాకు ఇష్టం. ఒక పక్క అయితే ఇడ్లీ ఉడుకుతూ ఉందండి. ఇంకా మరి చట్నీ చేసుకోవాలి కదా, పల్లీ చట్నీ అయితే చేస్తున్నాను. వేరుశెనగ గుళ్ళు అంటానండి నేను. ఇంకా దానిలోకి అయితే ఒక గుప్పెడు పుట్నాల పప్పు, దాన్ని ఏమో వేపుడు పప్పు అంటాను. ఆ రెండింటి కాంబినేషన్లో చట్నీ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. 4 జీలకర్ర పలుకులు కూడా వేసుకుని వేయించుకుంటే ఇంకాస్త టేస్ట్ బాగుంటుంది. ఇంకా అదే ముకుట్లో అయితే నేను అట్టు కూడా వేసానండి, మా అబ్బాయి అట్టు అడిగాడు అనేసి. ఇందులో ఉన్న పల్లీలు తీసుకెళ్ళి మిక్సీ జార్లో వేసేసి అదే దాంట్లో అయితే అట్టు వేసేసాను. ఈ రెండింటిని అలా చూసుకుంటూ మరి మిక్సీలో వేసుకున్న వీటిని అయితే మరి చట్నీ చేయాలి కదండి. నేను ఈ పల్లీల్లో అయితే ఓన్లీ సాల్ట్ మాత్రమే వేసి రుబ్బుతాను, చింతపండు అయితే వేయనండి. ఇదివరకు వేసేదాన్ని, ఈ మధ్యన అయితే వేయట్లేదండి. మనకి అన్నంలోనికైతే చింతపండు టేస్ట్ కావాలనిపిస్తుంది, పులుపు. ఇంకా టిఫినే కదా, అందులోకి పులుపు ఏమంత అవసరం అనిపించదండి, అందుకే వేయలేదు. ఇంకా పిల్లలకి బాక్స్లోకి అయితే కూర రెడీ చేస్తున్నానండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే తీసుకుని దాన్ని ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఇంకా 4 పచ్చిమిరపకాయలు, 4 ఎండుమిరపకాయలు, ఇంకా పోపు దినుసులు వేసుకుని అవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి వేయించుకుని దోరగా ఇదిగోండి పాలకూర ఇంకా మెంతికూర కలిపి ఇలా శుభ్రంగా నీట్గా కట్ చేసుకుని కడిగేసుకుని దాన్ని కూడా ఆ తాలింపులో అయితే వేసేస్తున్నాను. దీన్ని తోటకూర తాలింపు పెట్టినట్టయితే తాలింపు పెట్టేసి దాంట్లోకి పెసరపప్పు అయితే నానబెట్టినా పర్వాలేదు, ఒక అరగంట లేదంటే ఉడికించానండి నేనైతే, నాకు అంత టైం లేక. ఇది మొత్తం అంతా కూడా తోటకూరలా వేగిపోయిన తర్వాత ఆ పప్పు అయితే దాంట్లో వేసేసి ఒక 5 నిమిషాలు మగ్గనిచ్చుకుని స్టవ్ ఆఫ్ వేసుకోవడమే. కూర అయితే చాలా ఈజీగా ఉంటుందండి, ఇంకా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా ఎంత ఈజీ అయినా కష్టమైనా టేస్ట్ ఉండాలి, ఇంకా హెల్త్కి కూడా కాస్తంత మంచిదై ఉంటేనే కదండి అది కష్టమైనా ఇష్టంగా చేసేస్తాము. ఇంకా అందులో అయితే నేను వేయించేటప్పుడు కాస్తంత పచ్చివాసన ఉంటుంది కదండి, అది మెంతికూర అయితే కాస్త స్మెల్ అయితే పిల్లలకి ఇష్టం అవ్వదు. ఆ స్మెల్ని భర్తీ చేయాలంటే దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఆ ఫ్లేవర్ అయితే అంతగా అనిపించదు ఈ ఫ్లేవర్ తగిలి. అందుకని కాస్తంత అది వేసిన తర్వాత కొద్దిగా పసుపు అయితే వేసాను. ఇంకా రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని ఇది మొత్తం కూడా నీరంతా పోయేంత వరకు కూడా ఇలా మగ్గనిచ్చుకోవాలండి. నేను మొత్తం కూడా మొన్న ఒకసారి మెంతికూరే చేశాను. కానీ దానిలో అయితే ఎక్కువ మెంతి ఫ్లేవర్ వచ్చేసి నాకే ఇష్టం అనిపించలేదు. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. కానీ పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తిన్నారండి. పాపం వాసన బాగుంటేనే కదా కమ్మగా తినాలనిపిస్తుంది. అందుకని ఈసారి అయితే ఒక మెంతి కట్ట, ఒక పాలకూర కట్ట కూడా తీసుకుని రెండింటిని ఇలా మిక్స్ చేశాను, స్మెల్ కాస్తంత తగ్గుతుందనేసి. ఇంకా అది అలా మగ్గుతూ ఉన్నప్పుడు పూర్తిగా వాటర్ అంతా ఇంకిపోయాక ఇదిగోండి పప్పు అయితే ఇలా చేసి పక్కన పెట్టుకున్నాను దానిలో వేసేయడానికి. నేను కూడా ఈ కూరను చేయడానికైతే ఫస్ట్ ఎలా చేయాలో ఏంటని చాలా చాలా రెసిపీస్ అయితే చూశానండి యూట్యూబ్లోను. నాకు ఇది నచ్చింది. ఈ రెసిపీని అయితే సెట్ చేసుకుని ఇంకా మనం చూస్తాము, దానికి తోడు మనకు కూడా కొన్ని ఆలోచనలు ఉంటాయి కదండి, అవి యాడ్ చేసుకుని నేనైతే కర్రీ ఈ విధంగా చేశాను. నాకు వచ్చినంత వరకు నాకు ఇష్టమైన పద్ధతిలోనే కూరలు వండుతాను, కానీ వేరే విధంగా వండాలని ఎప్పుడు అనుకోను కానండి. ఈ మెంతాకు అయితే పిల్లలతోటి ఏ విధంగానైనా తినిపించాలనేసి నేను అలా ఈ మెంతి కూరలోను పప్పు వేసి వండాలని అలా యూట్యూబ్లో అయితే చూశాను. ఇంకా వేరే వేరే కూరలకైతే నేను నాకు వచ్చినట్టుగానే వండుతాను, కానీ ఎవరివి కూడా నేను చూసి చేయాలని అయితే నాకు అనిపించదండి. ఆకుకూర అంతా కూడా ఫ్రై అయిపోయేంత వరకు కూడా వేయించేసుకుని ఆ తర్వాత ఇది కలిపేసుకోవడమేనండి. మనకు ఉప్పు అయితే తగినంత వేసుకుని ఇంకా నేనైతే కొద్దిగా ధనియాల పౌడర్ కూడా వేసాను, కొంచెం స్మెల్ మార్చడానికి. ఇది టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. కూర అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా వాళ్ళకైతే బాక్సులు అయితే పెట్టేశాను పిల్లలకి. ఇంకా స్నాక్స్ అయితే వేస్తున్నానండి. జంతికలు, ఈ అప్పాలు అయితే వదిన చేసిందండి. ఇంకా గవ్వలు కూడా చేసింది. నేను మాత్రం అమ్మ దగ్గర నుంచి మొన్న వచ్చేటప్పుడు అరిసెలు మాత్రమే తీసుకొచ్చానండి. ఈసారి అయితే నేను ఇంకా ఏమీ చేయించుకోలేదు. వదిన అయితే గవ్వలు, జంతికలు, ఇంకా బద్దెల్లాగా ఉంటాయి కదండి, ఆకు పకోడీలా ఉంటుంది అది, ఇంకా పొంగనాలు కూడా చేశారు. నేను వచ్చేసరికి అయితే 4 ఐటమ్స్ అయితే చేసి ఉంచారు. అవే వీళ్ళకి స్నాక్స్లా పెడుతూ ఉంటాను. ఇంట్లో అప్పుడప్పుడు జంతికలు అలాంటివి చేస్తూ ఉంటాం కదండి, కానీ ఇది సీజన్ కదా, ఇంకా 4 రకాలు అయితే వండుకుంటాము. ఇంకా అయ్యేంత వరకు కూడా వీళ్ళకి బయట ఫుడ్ అలాంటిది ఏమీ దొరకదండి. ఇంకా వీళ్ళైతే స్కూల్కి వెళ్ళిపోయారు. ప్రేయర్ కూడా చేసేసానండి. ఇంకా అత్తయ్య గారు అయితే నేను ఉదయాన్నే ఇక్కడ గిన్నెలు వేసేస్తాను కదండి, అవైతే ఇంటి దగ్గర ఉంటే తోమేస్తారు, లేదంటే ఆ వంట తర్వాత ఉన్న గిన్నెలు ఈ గిన్నెలు అన్నీ కలిపి నేను ఒకేసారి తోముకుంటాను అనమాట. ఇదిగోండి ఇవి నైట్ తోమిన గిన్నెలు, అవి నేను తీసుకెళ్ళి స్టాండ్లో సర్దేసి ఇంకా అన్నీ తిరగదీసుకునే ఉంటే అవన్నీ కూడా సర్దుకుంటానండి. అన్నం అయితే ఇదిగోండి గిన్నెలోకి ఇలా తీసేసుకుంటాను. పొయ్యి మీద వండుతాం కదా, మసి పైకి తీసుకురాలేము. పాలు కూడా చిన్న కుండలోకి అయితే తీసేసానండి. కొద్దిగా అయితే వేడి చేస్తున్నాను. ఇంకా ఒక గుడ్డ అయితే ఉడకబెడుతున్నానండి. ఇంకా మామయ్య గారికి ఒక్కొక్కసారి ఇలా ఇస్తూ ఉంటాను. గిన్నెలన్నీ కూడా ఖాళీ చేసేసుకున్న తర్వాత ఇక్కడైతే చాలా ఖాళీగా ఉన్నట్టు అనిపిస్తుందండి. ఇదేంటి సడన్గా పనసకాయలు చూపిస్తుందని అనుకోవచ్చు. నేను బట్టలు ఆరేస్తూ ఉంటాను కదండి, ఆ దొడ్లో అయితే పనస చెట్టు కూడా ఉంది, ఇంకా సపోటా చెట్టు కూడా ఉందండి. ఇంకా పనసకాయ అయితే ఒకటి తయారైపోయింది. దాన్ని కోసేయడానికి అత్తయ్య వచ్చారు, నన్ను కూడా రమ్మన్నారండి. నేను పట్టుకుంటే అత్తయ్య గారు కోస్తారన్నమాట. ఇలా బాగా దానికి ఉన్న ముళ్ళన్నీ కూడా విడిచిపోయినట్టు అయిపోతే కాయ తయారైపోయినట్టేనండి. ఒకళ్ళు పట్టుకుంటే ఒకళ్ళు కొయ్యాలి, మరి ఆడవాళ్ళం కదండి, మరి ఒకళ్ళే పట్టుకుని ఒకళ్ళే కట్ చేయలేరు కదా, అందుకని ఒకళ్ళని పట్టుకుని ఒకళ్ళు కట్ చేసామన్నమాట. కాయ కోసిన తర్వాత చెట్టు దగ్గర అలా కింద పెట్టాలంటండి నేల మీద, అప్పుడు మనం తీసుకోవాలంట. పెద్దవాళ్ళు చెప్తారు, నేను కూడా అలానే పెట్టి తీసుకుంటానండి. కాయ అయితే చాలా చాలా బరువు ఉంది. అత్తయ్య గారు నేను తీసుకెళ్ళిపోతాను ఇచ్చే అంటుంటే వద్దు నేనే తీసుకొస్తానని చెప్పి మీకు చూపించాలి కదండి, అందుకని తర్వాత తీసుకెళ్ళాను. మా విలేజ్లో అయితే పనసకాయల సీజన్ స్టార్ట్ అయిపోయినట్టేనండి. మొట్టమొదటి కాయ అయితే కోసేసాము. అందరి ఇళ్ళ దగ్గర అయితే పనస చెట్లు ఉంటాయి, ఇంకా మా ఇంటి దగ్గర ఉంది, ఇంకొక చోట కూడా ఉందిలేండి. ఇంకా తర్వాత నేను ఖాళీ చేసుకునే గిన్నెలన్నీ కూడా ఇక్కడ వేసుకున్నాను కదండి, అవన్నీ నీట్గా తోమేసుకుంటున్నాను. రోజు అటు సైడ్ వేసుకుని తోమేదాన్నండి, కానీ ఈ రోజు మాత్రం ఇటు సైడ్కి వచ్చేసాను. ఎందుకంటే ఎండ అయితే సుర్రుమంటుంది. ఇంకా ఎండల సీజన్ అయితే స్టార్ట్ అయిపోయినట్టేనండి. చలేమో నైట్ పెడుతుంది కానీ ఉదయాన్నే ఎండలు కూడా ఎక్కువగానే అనిపిస్తున్నాయండి. 10 అయితేనే కానీ చలిపోయినట్టు ఉండేది కాదు, కానీ 9 గంటలకే ఎండ బాగా ఎక్కువ వచ్చేసింది. ఇంకా అక్కడ కూర్చుంటే ఈపు మాడిపోతుంది అనేసి నేను ఇలా వేసుకుని అయితే గిన్నెలు అయితే తోముతున్నానండి. ఇలా ఆరుబయట ప్రశాంతంగా గిన్నెలు తోమడం అంటే నాకు చాలా ఇష్టం అండి. టబ్బ నిండా నీళ్ళు తోడుకుని అలా కూర్చుని తోమడానికే చూస్తాను, అదే నాకు ఇష్టం. రేపొద్దున్న ఇల్లు కట్టుకున్నాక సెట్టింగ్ మారిపోతుంది కదండి. సింక్ దగ్గర నిలబడి అంతసేపు తోమడం నాకు అస్సలే కుదరదండి. ఒకవేళ సింక్ ఉన్నా కానీ నేను మాత్రం ఇలా బయటే కూర్చుని తోముకుంటాను. కానీ ఇంటిని బట్టి పనులు ఉంటాయి కదండి, కొన్ని కొన్ని నాకు ఇష్టం వచ్చినట్టే చేసుకోవాలని అయితే అనిపిస్తుంది. గిన్నెలు తోమడాలు, బట్టలు ఉతకడాలు ఇవన్నీ కూడా ఇలా ఆరు బయటే చేయాలనిపిస్తుందండి. కనీసం వంట కూడా ఇప్పుడు అందరూ నిలబడే కదండి చేస్తున్నారు గ్యాస్ దగ్గర. కానీ నాకు అన్నీ కూర్చొని పొయ్యి దగ్గర, కట్టెల పొయ్యి దగ్గర కూర్చొనే కదండి చేస్తాను. కానీ ఇప్పుడు ఆ రోజులు ఎక్కడున్నాయండి, అన్ని పనులు నిలబడే చేస్తూ ఉన్నారు. కానీ నాకు అలాగా ఇష్టం ఉండదు, ఇలా ప్రశాంతంగా చేసుకోవడమే ఇష్టం అండి. కానీ ఎంత ప్రశాంతత వెనక చాలా కష్టమైతే ఉంటుంది కదండి. ఈ కుండలు రెండు తోమేటప్పుడైతే నేను చాలా భయపడతాను. ఎందుకంటే ఎక్కడైనా మరకలు అలాంటివి ఉంటే అత్తయ్య గారికి నచ్చదు, మరలా ఆవిడ తోముకోవడానికే చూస్తారు. అందుకని ఒకసారి తోముతాను, కడుగుతాను, మరకలు ఏమైనా ఉంటే మళ్ళీ తోముతాను. ఈ కుండల విషయంలో అలా ఉంటుందండి. మరి మనకి ఇష్టం ఉన్నప్పుడు కాస్త కష్టపడాలి కదా, పర్వాలేదులేండి కష్టపడిపోతాను. నేను ఏ పని దగ్గరైనా భయపడుతూనే చేస్తానండి. ఎందుకంటే మనకంటే పెద్దవాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి నచ్చిన విధంగా మనం ఉండాలి కదండి. కాస్త కష్టం అనుకుంటారు కానీ అందులోనే ఇష్టం ఉంటుందండి నాకు. వాళ్ళకి నచ్చినట్టు మెచ్చినట్టు ఉండే విధంగానే చూస్తానండి. ఇంకా గిన్నెలు అయితే తోమేయడం అయిపోయింది. వాటిని ఎండలో పెట్టేసుకుని ఎక్కడెక్కడ సర్దేసుకుని, ఇదిగోండి పప్పు అయితే నేను గిన్నెలు తోమక ముందే ఆ విజిల్స్ అయితే కోవడానికి పప్పు గ్యాస్ మీద అయితే పెట్టేసి విజిల్స్ కూడా ఆపేసుకున్నాను. ఇంకా దాన్ని అయితే పప్పు గుత్తితోటి మెదిపేశానండి. పప్పు అయితే ఏంటో ఉడకడానికి కాస్తంత మారం చేస్తుంది. విజిల్స్ కూడా 2 ఎక్కువే రానిచ్చాను. ఇంకా పప్పు గుత్తి కూడా తీసుకుని రుబ్బుతున్నాను. ఒక్కోసారి అయితే పప్పు అంటే నేను పప్పు లైన్ దగ్గర తీసుకుంటాను కదండి, ఆ పప్పు అయితే పప్పు గుత్తి పెట్టనవసరం లేదు. ఇంకా బయట ఎక్కడైనా తీసుకుంటే మాత్రం పప్పు గుత్తి తప్పకుండా వాడాలన్నమాట. ఇంకా బయట పప్పు అండి, ఆయన దగ్గర పప్పు అయితే అయిపోయింది. ఇంకా ఆయన రావాలి, తీసుకోవాలి. అంతవరకు బయట నుంచి తెచ్చుకున్నాను ఒక కేజీ. చింతపండు అయితే ముందే నానబెట్టి ఉంచుకుంటానండి, కానీ మర్చిపోయాను. అప్పటికప్పుడు ఏమి నానుతుందండి, చేతులన్నీ నొప్పి వస్తాయి. కానీ అది మాత్రం ఎంత పిసికినా కానీ రాదు దాంట్లో నుంచి రసము. అలాంటప్పుడు దాంట్లో కొంచెం కళ్ళుప్పు అయితే వేసి అప్పుడు కాస్తంత గట్టిగా పిసికితే రసం అంతా వచ్చేస్తుందిలేండి. ఇంకా నాకు కావాల్సిన క్వాంటిటీలో అయితే ఆ చింతపండు రసం వేసుకుని నీళ్ళు కూడా యాడ్ చేసుకుని ఉప్పు కారం పసుపు వేసుకుని స్టవ్ మీద అయితే పెట్టుకుని మరగపెడతానండి. ఇది పప్పుచారులానే చేస్తున్నాను, పప్పుచారేలేండి, సాంబార్ ఏమీ కాదు. కానీ కత్తిపీట అయితే అలా కాళ్ళ మధ్యలో పెట్టుకోవడం నాకు కాస్తంత భయమే, కానీ తప్పట్లేదు. దాంతో ఇంకా పని ఉంది కాబట్టి దాన్ని అలానే ఉంచేసి ఇక్కడ ఉన్న పని అంతా కూడా చేసుకుంటున్నాను. ఒక పక్క దాన్ని కవర్ చేసుకోవాలి, ఒక పక్క పని కవర్ చేసుకోవాలి. కత్తిపీట అయితే పని అయిన వెంటనే పక్కన పెట్టేసుకోవడం చాలా చాలా మంచిదండి మనకి. ఇంకా ఇవి కట్ చేయడానికి నేనేమో కత్తిపీట అక్కడే పెట్టుకుని నా పని నేను చేసుకుంటున్నాను. ఇంకా పప్పుచారులో అయితే నా దగ్గర ఉండాలి కానండి, వంకాయ బెండకాయ మాత్రం వేయకుండా ఉండలేను. ఇలా చేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అందుకని బెండకాయ ఉంటే తప్పకుండా నేను పప్పుచారులో అయితే వేయడానికి చూస్తాను. ఇంకా పప్పుచారు అయితే నేను వారంలోనూ 4-5 సార్లు అయితే పెడుతూ ఉంటానండి. ఎక్కువగా కూరలు వండినా నైట్ పూట, ఉదయాన్నే మాత్రం ఇలా పప్పుచారు అయితే ఉండాలి పిల్లలకి. చిన్నప్పటి నుంచి ఇలా అలవాటైపోయిందండి. నేను ప్రతిసారి పప్పే చూపిస్తున్నానని మీరు అనుకుంటారు కదా, అందుకే చెప్తున్నాను. ఇంకా పప్పు మేము ఒక రోజు 2 రోజులు కూరలు వండుకున్న ఆ మూడో రోజున పప్పు మీద బెంగ వచ్చేస్తుంది. పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళైన మాకు కూడా. ఇంకా పప్పే ఎక్కువగా తింటాం మేమైతే. ఇంకా వారానికి నాన్ వెజ్ ఎలాగో ఉంటుంది. ఇంకా నేను మధ్యలో అయితే 2-3 సార్లు కూరలు వండుతాను. నైట్ అయితే కూరలు తప్పకుండా ఉంటాయిలేండి, కానీ ఉదయం వేళల్లో మాత్రం ఇలా మధ్యాహ్నం భోజనానికి పప్పుతోటైతే ఎక్కువగా వండుతూ ఉంటాను. పప్పులో ఏదో ఒక ఆకుకూర కాయగూరలో ఏయో ఒకటి వేసేసి, లేదంటే పప్పుచారు పలచగా అయినా చేస్తూ ఉంటాను ఒక్కొక్కసారి. వీడియో చూసే వాళ్ళలో కొంతమందికి నా మీద కోపం వస్తూ ఉంటుందండి. ఎందుకంటే అక్క బావగారిని చూపించవా అనే వాళ్ళు అయితే ఉన్నారు. నాకు మీ అందరి సపోర్ట్ అయితే నాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ఆయన్ని చూపించాలని నాకు ఉంటుందండి. కానీ ఈ అరకొర వీడియోలతోటి నాకు వ్యూస్ రాక, ఛానల్ ఏమో నాకు కాస్తంత ముందుకు వెళ్ళక, ఆయన్నేమో చూపించడానికి నాకేమీ మనసు ఒప్పట్లేదండి. ఎందుకంటే మనం ఏదైనా కాస్తంత పేరులో ఉంటే మన వాళ్ళని ఎవరినైనా పరిచయం చేయడానికి బాగుంటుంది కదండి. అలా అట్టడుక్కెళ్ళిపోయిన ఛానల్లోనూ ఆయన చూపించడం అయితే నాకు అస్సలు ఇష్టం లేదు. అందుకనే చూపించలేకపోతున్నాను, వేరే కారణం ఏమీ కాదు. నా ఛానల్ ఎప్పుడైతే ముందుకెళ్తుందో అప్పుడే మా వాళ్ళందరినీ చూపిస్తాను. ఇంకా ఉంటారు కదండి చాలామంది నాకు సంబంధించిన వాళ్ళు, వాళ్ళందరినీ చూపిస్తాను, మా వారిని చూపిస్తాను.
ఇలా నేనే పోరాటం చేస్తూ ఉన్నాను. ఒంటరి పోరాటం చేసినట్టు ఉంటుందండి నాకైతే. ఒక పక్కన వీడియోస్ తీసుకోమంటారు, అప్లోడ్ చేసుకోమంటారు, సపోర్ట్ చేస్తున్నట్టే ఉంటుంది. కానీ నాకైతే సపోర్ట్గా ఉన్నారా అనే డౌట్ కూడా అనిపిస్తుంది. ఎందుకంటే నేనే వీడియోలు తీసుకోవడం, నేనే ప్రతిదీ నేనే పడుతూ ఉంటానండి. నా బాధ నాదే, నన్ను వదిలేశారు ఇలాగా, పడమ్మా నీ బాధ నువ్వు అనుకుంటూ. అంత చాలులేండి, వాళ్ళు మనకు అవకాశం ఇచ్చారు కదా, ఇది మీడియా కదండి, మొత్తం అంతా కూడా మనం కనిపిస్తూ ఉంటాము. దీనికి ఎవరు ఒప్పుకుంటారండి, కానీ మా వాళ్ళైతే ఒప్పుకున్నారు. ఇలా వదిలేశారంటే నన్ను ఫ్రీగా వీడియోలు చేసుకోవడానికి అవకాశం అయితే ఇచ్చారని చెప్తున్నాను. మా వారైతే ఇలా నన్ను వీడియోస్ చేసుకోమనడమే నాకు చాలండి. ఇంకా ఆయన్ని చూపిస్తాను మిమ్మల్ని అని అడిగి ఎందుకంటే ఈ ఛానల్ని ఇంకా మూలన పెట్టుకోవడం అనేసి ఆయన్నైతే నేను ఏమీ అనట్లేదు. నేను నేనుగా ఏంటో ప్రూఫ్ చేసుకున్న తర్వాత మన కోసం ఎవరైనా రావాలి, కానీ మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి కదండి అడగడం. అందుకని నేను పడ్డ కష్టమంతా ఏదైతే ఉందో అది పడ్డానికే చూస్తున్నాను, ఇంకా పడతాను కూడా. ఛానల్ని ఏదో విధంగా ముందుకు తీసుకెళ్ళాలని చాలా చాలా ఆత్రం అయితే ఉందండి, చాలా తాపత్రయం అయితే ఉంది, చాలా కష్టపడుతున్నాను కూడా, చాలా రిస్క్ చేస్తున్నాను. పిల్లలతోనూ పెద్దవాళ్ళతోనూ ఇంటి పనులన్నీ చేసుకుంటూనే ఇలా వీడియో నాకున్న కాస్తంత టైంలోనూ ఇలా వాయిస్ ఇచ్చుకుని అయితే అప్లోడ్ చేస్తున్నాను. మరలా ఈ ఫోన్ అయితే మాకు వచ్చేసి ఫ్యామిలీకి ఆయనదేనండి ఫోన్, ఇది మా వారిదే, నాకేమో ఫోన్లు ఏమీ లేవు. ఇంకా ఆయన ఇంటికి వచ్చినప్పుడు కాసేపు చూసుకుంటారు కదండి, అప్పుడు నేను ఎలాంటి వీడియో తీసుకుందాం అనుకున్నా కానీ ఆయనకి ఇచ్చేవలసిందే. ఇక రాత్రి 9 గంటల వరకే ఇది నా చేతిలో ఉంటుంది, తర్వాత ఇక ఆయన చేతిలోకి వెళ్ళిపోతుంది. ఇక ఉదయాన్నే పనులు చేసుకుంటూ ఫోన్ అయితే నేను తీసుకుంటాను అనమాట. ఇక ఇలా మొత్తం ఫ్యామిలీ అంతటికీ ఇదే ఫోన్ అండి. ఫోన్ ఇంకోటి తీసుకోవాలన్న ఆలోచన కూడా లేదు, ఈ ఫోన్లోనే నేను వీడియోలు చేస్తూ ఉంటాను. ఇంకొకటి తీసుకుంటానంటారండి, కానీ నేనే ఎందుకు నేను చేసే అంత ఇలాంటి వీడియోస్ కూడా నాకు మటుకు ఇంకొక ఫోన్ ఎందుకనేసి తీసుకోవడానికి మనసొప్పదండి. మనకంటూ ఒక అర్హత ఉండాలి కదండి, ఏదే వస్తువైనా మనం కొనుక్కోవడానికి. ఆ అర్హత తెచ్చుకున్నప్పుడే నేను వేరే ఏదైనా కొనుక్కోవడానికి ఆశపడతాను. అంతవరకు కూడా వాటికి కాస్తంత దూరంగా ఉండడమే మంచిదనుకుంటాను. ఫోన్ అయింది కదండి, ఆయన ఇష్ట ప్రకారం ఆయన ఒప్పించి మరీ వీడియోలు ఇలా తీసుకుంటూ ఉన్నాను, ఏదో ముందుకెళ్దాము ఏదో సాధించేద్దాం అనేసి. నేను ఫోను ఇలా వీడియోలు చేయకముందైతే చూడడం చాలా తక్కువ. ఫోన్లో నేను ఇలా విలేజ్ వీడియోలు ఉంటాయని ఇలా వీడియోలు చేస్తారని కూడా నాకు తెలియదు. నేను మోటివేటెడ్గా ఉన్నవి ఏవో చూస్తూ ఉంటాను, ఇంకా వాక్యాలు అలాంటివి వింటూ ఉంటానండి. ఇంకా అలాంటప్పుడు మనకి కొన్ని కొన్ని బాగా పాపులర్ అయ్యేవైతే వస్తూ ఉంటాయి కదా, మనం చూడకపోయినా కానీ స్క్రీన్ మీదకి. అలాంటివి చూసినప్పుడైతే నాకు కూడా నేనెందుకు చేయకూడదు, నేను కూడా చేయగలను అనే నమ్మకం వచ్చిన తర్వాతే నేను ఒక సంవత్సరం అంతా కూడా, సంవత్సరం కదండి, నేను 2-3 సంవత్సరాలు ఆలోచించి ఆ తర్వాత యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను.
కానీ స్టార్ట్ చేసి 2 సంవత్సరాలు అవుతుంది. పద్దాగా ఈ మాట చెప్పడానికి కూడా నాకేమీ అంత ఇష్టం ఉండట్లేదండి. కానీ ఇలా మాట్లాడుతూ ఉంటే వచ్చేస్తూ ఉంటుంది. ఇలా కష్టపడుతూ ఉన్నాను. కష్టానికి తగిన ఫలితం ఏదో ఒక రోజున వస్తుందని అయితే అందరూ అంటూ ఉంటారు కదండి. నేను చేయగలిగినంత మటుకైతే కష్టపడుతూ ఉన్నాను. ఇలా మీ సపోర్ట్ ఉంటే ఇంకా మరి కాస్త కష్టపడడానికి సిద్ధంగానే ఉన్నానండి. ఇంట్లో ఎన్ని పనులున్నా అందరినీ చూసుకోవడానికి, అన్ని పనులు చేసుకోవడానికి నాకు కావలసిన టైం తీసుకుని ఆ మిగతా టైంలోనే వీడియోస్ అయితే పెడుతూ ఉన్నాను. నా జీవన విధానం పూర్తిగా నేచురల్గా ఉండాలనే నేను చూస్తూ ఉంటానండి. ప్రతిదీ ఏ పని చేసినా కానీ అది సహజంగా ఉండేలాగా చూసుకుంటాను. నేను ఉండే విధానం కూడా ఆ విధంగా ఉండాలనే చూస్తాను. పిల్లల్ని కూడా అదే విధంగా పెంచుకుంటాను. ఇంకా ప్రతి పని వంటలైనా సరే నేను అమ్మమ్మ, మా అమ్మ వాళ్ళు ఏ విధంగా ఉండేవారో ఆ విధంగానే తప్ప నేను కొత్త కొత్త రకాలుగా వండాలని కూడా చూడనండి. ప్రతిదీ పాతకాలం పద్ధతిలోనే వండడానికి ఇష్టపడతాను నేను. ఆ విధంగానే వీడియోలు చేస్తూ ఉన్నాను. మరి అంత ప్రశాంతమైన వాతావరణంలో ప్రశాంతంగా ఇలా పనులు చేసుకుంటూ వీడియోలు చేస్తున్నానని అనుకుంటారు కానండి, ఇంత ప్రశాంతమైన జీవితం వెనుక చాలా కష్టం కూడా ఉంటుంది కదండి. పండించే కూరగాయలన్నీ ఆర్గానిక్గా ఉండాలని ఏ విధంగా కోరుకుంటారో నేను కూడా చేసుకునే ప్రతి పని కూడా ఆర్గానిక్గా ఉండాలి, నేచురల్గా ఉండాలనే చూస్తానండి. ప్రతిదీ చేతులతో స్వయంగా చేసుకోవడానికి ఇష్టపడతాను. దాని వెనకాల చాలా కష్టం ఉంటుంది కదండి. అయినా ఏం పర్వాలేదు, ఓపిక ఉన్నంత మటుకు చేసుకోవడానికే చూస్తాను. సిస్టర్స్ అందరూ కూడా ఒక వాషింగ్ మిషన్ కొనుక్కోండి సిస్టర్ అంటున్నారు. దాని గురించి కూడా ఒక ఆలోచన అయితే ఉందండి. దాన్ని ఏం చేయాలనేది తర్వాత చేస్తాను. కానీ నేను ఎప్పుడూ కూడా ఇదే విధంగా ఉండాలి, ఇదే విధంగా పనులు చేసుకోవాలనే ఇష్టపడుతూ ఉంటానండి. బట్టలు అయితే ఉతికేసి ఆరేసేసాను వంట అయిన తర్వాత. ఆ తర్వాత అయితే నీళ్ళు వస్తున్నాయండి. మామయ్య గారికి ఏమో అన్నం పెట్టేశాను, బట్టలు ఏమో ఉతికేసి ఆరేసేసాను, చూశారు కదా. ఇంకా 4 అలా అవుతుందండి టైం అయితే, 4, 4:30 అయిపోతుంది. పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చేసారు. ఇంకా కూరగాయలు ఆయన వచ్చారండి. మేము ఇలా సైకిళ్ళు వేసుకుని, బళ్ళు వేసుకుని ఆటోల మీద కూడా వస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గర అయితే కూరగాయలు తీసుకుంటాం. ఈయన దగ్గర తీసుకుంటాం, ఇంకొక ఆయన ఆటో ఆయన వస్తారు, ఆయన దగ్గర కూడా తీసుకుంటాం. ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళ దగ్గరే తీసుకుంటామండి. మనకి నమ్మకంగా ఇస్తూ ఉంటారు. ఏ వస్తువైనా సరే ఎవరి దగ్గర తీసుకుంటామో వాళ్ళు వచ్చే వరకు వాళ్ళ కోసమే ఎదురు చూస్తూ ఉంటామండి పల్లెటూళ్ళలోనూ. ఇది మాత్రం నిజం. ఇంకా మేము కూడా ఏది ఎవరి దగ్గర కొంటామో వాళ్ళు వచ్చే వరకు వేరే వాళ్ళ దగ్గర తీసుకోవడానికి ఇష్టపడము. అంత నమ్మకం ఉంటుందండి మాకైతే. ఈ పప్పుల విషయంలోనైనా వేరే ఏదైనా సరే ఈ కూరగాయలు మేము కొనే ప్రతిదీ కూడా అంతేనండి. ఫ్రూట్స్ కూడా అంతే. ఇంకా నేను ఈయన దగ్గర టమోటాలు, పచ్చిమిరపకాయలు, ఇంకా బెండకాయలు, వంకాయలు అయితే ఇంట్లో ఉన్నాయనేసి తీసుకోలేదు. బంగాళదుంపలు తీసుకున్నాను. సరిపోతాయిలే అనుకుంటే బీరకాయలు కూడా ఉన్నాయనేసి బీరకాయలో చేయి పెట్టాను. కానీ ఏది బాగుందో నాకు తెలియట్లేదండి. నాకు కూరగాయలు తీసుకునేటప్పుడు ఎన్ని డౌట్లోనండి, మా వాళ్ళు తిడుతూ ఉంటారు అంతసేపు అయితే ఎలా అనేసి.
ఇంకా కింద పెట్టి మీద పెట్టి ఆ కాయ ఈ కాయ చూసి చూసి నేను ఇక 2 కాయలు అయితే తీసుకున్నాను. నాకు ఎందుకో అవి బాగున్నట్టు అనిపించలేదండి, కొంచెం డౌట్గా ఉంది. చూడడానికి పైకి బాగానే ఉన్నాయి కానీ కూరగాయలు నాకు ఇలా కొనడమే ఇష్టమండి. మోర్లు అలాంటి వాటిలో అయితే స్టోరేజ్లో పెట్టినట్టు పెడుతూ ఉంటారు కదా, నాకు చాలా భయం అండి వాటిని చూస్తే. ఇలా ప్రశాంతంగా పల్లెటూరులో నా జీవన విధానం ఇలా కొనసాగిపోతూ ఉందండి. ఇంత ప్రశాంతమైన జీవన విధానం వెనుక కాస్త కష్టం ఉన్నా నాకు చాలా ఇష్టంగానే అనిపిస్తుందండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.